పొద్దున్నే లేసుడుతోనే ఇంట్లో ప్రాన్స్ అన్నారు, ప్రాన్స్తో పాటు సొరకాయ అన్నారు. సరే అని చెప్పి బండి తీసి బలార్దూర్ తిరగకుండా, పాపల్ని చూడకుండా చేపల్ని చూసి మనకు కావాల్సిన రొయ్యలు జోకిచ్చి వాటి తోడుకలు తీయించి, సరే సాయంత్రం చిల్లవడానికి చికెన్ ఉంటే బాగుంటుంది అని చెప్పి చికెన్ సెంటర్ పోయి అన్న మంచి చిన్న చిన్న ముక్కలు కొట్టు అని చెప్పిన. ఇంకా ఇంటికి వచ్చిన వెయిటింగ్ ఇప్పుడు ఎప్పుడెప్పుడైతే ఎప్పుడెప్పుడు జుర్రేద్దామని. దానికి రెడీ అయితే అయిపోయింది కర్రీ. ఆల్రెడీ ఒక రౌండ్ అయిపోయింది. కడాయి మంచి ఫ్రై అయిపోయిన తర్వాత ఉంటుంది కదా, అది మంచిగా మిక్స్ చేసేసి కొట్టేసిన. ఇప్పుడు మంచిగా కర్రీ ఎక్కువ రైస్ తక్కువ వేసి గట్టిగా కలిపేస్తాను. సొరకాయ రొయ్యలు. ఆహా, చికెన్ పకోడీ మాత్రం సాయంత్రం చిల్లవడానికి ఇది మాత్రం అదిరిపోయింది టేస్ట్. ఇంట్లో చేసుకొని ట్రై చేయండి, బాగుంటుంది. ఫస్ట్ కొంచెం ఉంది, మరీ ఇట్లనే డ్రై డ్రైగా తింటే బాగుంటుంది అని చెప్పి రసం కూడా చేసిండ్రు. కొద్దిగా రసం పోసుకొని మొత్తం కలిపి జుర్రేస్తా. రసం పోసిన మంచిగా ఇక రఫ్ ఆడిస్తా. అదిరిపోయింది బీభత్సం. ఓకే బాయ్.